Hi friends, welcome back to my channel RR Diaries. ఈరోజు నేను ఒక మీకు మంచి వీడియో చేస్తున్నానండి. ఇది యూస్ఫుల్గా ఉంటుంది చాలా. అంటే యూట్యూబ్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఇది యూస్ఫుల్ అండి. అంటే తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. మనం యూట్యూబ్లో thumbnails create చేసుకుంటాం కదా, thumbnails ఎలా క్రియేట్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. నేనైతే ఒక యాప్ యూజ్ చేస్తున్నా, అదేంటంటే అడాబ్ ఎక్స్ప్రెస్ అనే యాప్ అండి. ఇంతకుముందు అయితే పిక్సెల్ ల్యాబ్ యూజ్ చేసేదాన్ని. ప్రజెంట్ అది అయితే నాకు అంత మంచిగా అనిపించలేదు. ఈ అడాబ్ ఎక్స్ప్రెస్ అయితే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇందులో చాలా డిఫరెంట్ టైప్స్గా మనం thumbnails అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. thumbnails అనేవి కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా మనకు సోషల్ మీడియా ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ, అందులోకి మనము స్టోరీస్ పోస్టర్స్ కావాలి అన్నా కూడా ఇందులో మనం క్రియేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులో కనిపిస్తుంది చూడండి. ఇక ఫ్లేయర్స్ అన్నీ, seasonal highlights, Instagram posters, Instagram stories, logos, YouTube thumbnails, colleges, Facebook posters, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. మనకి ఏ కేటగిరీ అంటే మనం ఎందులో పోస్ట్ చేయాలనుకుంటే ఆ కేటగిరీని మనము ఎంచుకొని దాంట్లో మనం క్రియేట్ చేసుకుని అయితే మనం పోస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే youtube thumbnails కదా, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. youtube thumbnails అనేది ఓపెన్ చేసుకుందాం. ఇందులో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. మనకు ఫుడ్కి కావాల్సిన, ట్రావెల్కి, బిజినెస్కి, ఎడ్యుకేషన్కి, ఫ్యాషన్కి, మనకంటే ఏది దేనికి రిలేటెడ్గా మనం ఒక వీడియో చేస్తాం కదా, దానికి రిలేటెడ్గా మనం ఇక్కడ ఫుడ్డా, మ్యూజిక్కా, హెల్తా, లేదంటే ఫ్యాషనా, ఎడ్యుకేషనా, దేనికి సంబంధించిందైనా ఇక్కడ ఉంది. అది మనం పిక్ చేసుకొని youtube thumbnail అనేది క్రియేట్ చేసుకోవచ్చు. లేకుంటే మనకి ఇది ఏమీ అవసరం లేదనుకుంటే జస్ట్ ఇక్కడ ప్లస్ కనిపిస్తుంది కదా పైన లెఫ్ట్ సైడ్కి, దీనిపైన నొక్కేస్తే ఇక్కడ ప్లెయిన్గా మనం కొత్తగా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న ఏదైనా మనకు కావాలి అంటే ఇవి తీసుకొని కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఎలా అయినా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, ఒకటైతే మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను క్రియేట్ చేయడం. ఓకే, ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఉంది కదా, దీన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను ఎగ్జాంపుల్ కోసం అండి. చూస్తా. ఇప్పుడు మనకు ఒక కొత్త యూట్యూబ్ అప్డేట్ కూడా వచ్చిందండి. మనము 3 thumbnails అనేవి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఆ వీడియోకి సంబంధించింది 3 డిఫరెంట్గా మనం thumbnails అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. ఏ thumbnailకి అయితే మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయో 14 డేస్ లోపు ఆ thumbnailనే మనము హైగా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అప్డేట్ కొత్తగా వచ్చింది, అంటే 3 కూడా మనం సెట్ చేసుకోవాలి, youtube thumbnails అనేవి క్రియేట్ చేసుకోవచ్చు అన్నమాట. అలా వచ్చింది, కొత్తగా వచ్చిందన్నమాట. అది యూట్యూబ్ వాళ్ళు తెచ్చారు, జస్ట్ నిన్ననే వచ్చిందండి అది కూడా.
అంటే మనకు కావాల్సింది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ప్లేన్లోకి వెళ్ళైనా మనం ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఎడ్యుకేషన్కి సంబంధించింది ఒకటి చూద్దాం. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇందులో ఉన్న వాటితోటి మనం మంచిగా క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఎవరి క్రియేటివిటీ వాళ్ళది కదా అండి, క్రియేటివిటీని వాడుకొని మంచిగా యూజ్ చేసుకోవచ్చు. thumbnails అనేవి చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోతుంది. అంటే మనకు thumbnail అనేది మన వీడియోకి హైలైట్ కదండి, అది బాగుంటేనే మనకు మంచిగా వ్యూస్ అనేవి వస్తాయి. అట్రాక్టివ్గా ఉండాలి, కొంచెం చూడగానే ఇందులో ఏదో ఉంది అని అనేలాగా ఉండాలన్నమాట. ఓకే, ఇక్కడ నేను ఇది ఒకటి తీసుకుంటున్నాను. ఇక్కడ ఇది ఉంది కదా, ఇదైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎడ్యుకేషన్కి సంబంధించింది కదా, స్కూల్ టైప్లో అలా ఒక thumbnail create చేద్దామని చూపిస్తున్నాను మీకు. ఓకే అండి, ఇదైతే ఓకే అయింది. మనం ఇవన్నీ కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే మనం డిలీట్ చేసేసుకోవచ్చు అవసరం లేదనుకుంటే. చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది ఉంది కదా, 1 2 3, ఇది కావాలంటే ఉంచుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా కింద మనకు ఆప్షన్లో డిలీట్ అని ఉంది, ఇది డిలీట్ చేసేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి, ఏదైనా కూడా మనం కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే డిలీట్ చేసుకోవచ్చు. నేనైతే ఉంచాలి అనుకుంటున్నాను. కొంచెం దీన్ని స్మాల్ సైజ్ చేద్దాం, ఇంత పెద్దగా కాకుండా స్మాల్గా క్రియేట్. ఓకే, స్మాల్ ఇక్కడ డన్ ఉంది కదా, డన్ ఓకేస్తే అయిపోతుంది. మనకి ఇంకేమన్నా కావాలా పిక్స్ అనుకుంటే ఇక ప్లస్ ఆడుంది కదా, దీంట్లోకి వెళ్ళి నేనైతే ఒక ఫోటో అయితే కావాలనుకుంటున్నాను. ఒక ఫోటోది ఓకే, ఇక్కడ చిన్న పాప ఫోటో అయితే ఒకటి తీసుకున్నాను. ఇక్కడ మూవ్ ఫ్రీలీ ఉంది కదా, మూవ్ ఫ్రీలీని మీరు సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మనం ఈ పిక్ని ఎటైనా తీసుకెళ్ళేలాగా ఉంటుందన్నమాట. అలా సెలెక్ట్ చేసుకుంటే ఎటైనా మనం సెట్ చేసుకోవచ్చు మనకి ఇష్టమైన ప్లేస్లో. ఇది కొంచెం సైజ్ పెద్దగా చేద్దాం. ఇది కొంచెం ఇటు సైడ్కి సెట్ చేసేసి పిక్ని మంచిగా కొంచెం ఈ పిక్ అనేది మనం పెద్దగా చేసుకుందాం, ఎందుకంటే ఇదే మెయిన్ కదా.
ఓకే, అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం, ఇక్కడ డన్ ఉంది కదా, డన్ నొక్కేస్తున్నాను. ఓకే, దీన్ని రిమూవ్ బ్యాక్గ్రౌండ్ చేద్దామండి. బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, దీన్ని రిమూవ్ చేసేద్దాం. ఇక్కడ మనకు కింద కనిపిస్తుంది కదా, రిమూవ్ చేసేస్తే బాగుంటుంది. ఓకే, బ్యాక్గ్రౌండ్ అనేది మనకైతే రిమూవ్ అయిపోయిందండి. ఓకే, ఇక్కడ డన్ నొక్కేస్తున్నాను. మనం ఎలా కావాలంటే ఉంచుకోవచ్చు. ఇంకేమైనా మనం టెక్స్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఉంది కదా, టెక్స్ట్ ఆప్షన్ ఉంది, డిజైన్ అసెట్స్ ఉంది కదా, ఇది కావాలంటే ఇందులో కూడా వెళ్ళొచ్చు. మనకి ఏమన్నా కావాలి అనుకుంటే ఇందులో నుండి తీసుకొని మనము ఓకే చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి చూడండి. ఏది కావాలన్నా మనం ఇందులో ఉండి తీసేసుకోవచ్చండి చాలా ఈజీగా. మనకి thumbnail క్రియేటెడ్గా ఏదన్నా ఉంది, రిలేటెడ్గా ఏదన్నా ఉంది అంటే ఇందులో నుండి తీసేసుకొని మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట. అవసరం లేదనుకుంటే బ్యాక్ చేయొచ్చు. ఇక్కడ colour option, animation, layout, resize ప్రతి ఒక్కటి ఉందండి. ఇక్కడ షేప్స్ కూడా ఉన్నాయి చూడండి. ఈ షేప్స్లోకి వెళ్ళి కూడా మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, చాలా డిఫరెంట్ టైప్స్ షేప్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా మనం తీసుకోవచ్చు. ఏదైనా సెలెక్ట్ చేసుకొని మనం పెట్టేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఏమీ అవసరం లేదనుకుంటున్నాను. ఇక్కడనే మనకు చాలా ఉన్నాయి కదా, ఒకటి టెక్స్ట్ అయితే ఒకటి రాసేసుకుందాం. ఓకే, టెక్స్ట్ ఉంది కదా, టెక్స్ట్లోకి వెళ్ళి ఒకటి మనం టైప్ చేసుకుందాం. A day with my school. ఇదైతే టెక్స్ట్ చేశాను. ఇది కూడా మనం కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు. కలర్ కావాలంటే కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఒక నిమిషం. ఫాంట్ సైజు కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఏదైనా మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా బాగుంటుంది అంటే మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు.
ఓకే, ఇది బాగుంది, ఇది ఉంచుతున్నాను. కలర్ కూడా చూడండి, ఈ కలర్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే బ్లాక్, ఎల్లో, బ్లూ ఏదైనా మనం సెలెక్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఓకే, ఇది ఉంచుతున్నాను నేను, navy blue colour. Okay, done నొక్కేస్తున్నాను. దీన్ని కొంచెం పెద్దగా సైజు కావాలంటే కూడా పెట్టేసుకోవచ్చు. ఓకే, చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఇక్కడ మనం పైన కనిపిస్తుంది కదా డౌన్లోడ్ ఆప్షన్, ఇక్కడ మనం డన్ పైన నొక్కేస్తే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీనిపైన నొక్కేస్తే మనం అది ఏమంటారు గ్యాలరీలో మనకు సేవ్ అవుతుంది thumbnail అనేది. ఇలా చాలా చాలా సింపుల్గా, వెరీ వెరీ సింపుల్గా క్రియేట్ చేసుకోవచ్చండి, మంచిగా ఉంది కదా. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Okay guys, thank you, bye bye. Download అవుతుంది చూడండి, డౌన్లోడ్ పైన నొక్కాను నేను, డౌన్లోడ్ అయిపోయింది. మనం ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ఇక్కడ షేర్ చేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే బ్యాక్ వచ్చేస్తే అయిపోతుంది. Okay guys, bye.